హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఈరోజు వీడియో ఏంటంటే మా వారైతే డ్యూటీకి గుజరాత్ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ నా వీడియోస్లో లీవ్కి వచ్చేటప్పుడే కనిపిస్తారు. ఇంకా తనైతే చాలా మిస్ అవుతాం. ఇప్పుడైతే ఇంటి నుంచి స్టార్ట్ అయిపోతామండి. 1 మంతే లీవ్ వచ్చారు. ఇంకా అమ్మకి హెల్త్ జాగ్రత్త, టైంకి తిననే చెప్తున్నారు. చెప్పేసి ఇంక ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక నేను దీపు డ్రాప్ చేయడానికి వెళ్ళామండి స్టేషన్కి. మాకు ఇంటి నుంచి 15 మినిట్స్ అలా పడుతుంది స్టేషన్కి. స్టేషన్కి అయితే వచ్చేసాం. అసలు 1 మంత్ లీవ్ 1 వీక్లో అయిపోయింది, టైమే తెలియలేదు. నాకైతే విపరీతంగా టెన్షన్ అనిపించింది, కానీ తప్పదు కదా. ఇక్కడ పిల్లల చదువుల గురించి చెప్తున్నారు, ఏం చేయాలి ఏంటని. వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది కదండి వెళ్తుంటే. ఇంకా మనం హ్యాపీగా పంపిస్తేనే కదా వాళ్ళు హ్యాపీగా ఫ్రీ మైండ్తో అయితే డ్యూటీ చేయగలరు అక్కడ. ఇంకా లీవ్ వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో వెళ్ళేటప్పుడు కూడా అంతకన్నా కష్టంగానే ఉంటుందండి. కానీ తప్పదు కదా, వెళ్ళాలి. ఈ వ్లాగ్ ఉగాది ముందు రోజు వ్లాగ్ అండి. ఉగాది ముందు రోజే వెళ్ళిపోయారు. అంటే కొత్త సంవత్సరంతో ఉండకుండా వెళ్ళిపోయారని ఇంకా చాలా బాధ అనిపించింది. ఇంకా లీవ్ అయితే అడ్జస్ట్ అవ్వలేదు. ఇక్కడైతే దీపుతో మాట్లాడుతున్నారు. వాళ్ళ డాడీ వెళ్తుంటే వాడు కూడా చాలా డల్ అయిపోయాడు, సైలెంట్ అయిపోయాడు. వాళ్ళ డాడీని అడుగుతున్నాడు ఎప్పుడు వస్తారు లీవ్ మళ్ళీ అని. వాడు అసలు సైలెంట్గా కూర్చొనే ఉండడండి అలాగా. కానీ ఆ రోజైతే ఫుల్ డల్గా అయిపోయాడు. ఇంకా సైలెంట్గా వాళ్ళ డాడీ చెప్తున్న మాటలన్నీ వింటున్నాడు. ఇంకా ట్రైన్ రావడానికి అయితే టైం పడుతుందండి, వెయిట్ చేస్తున్నాం. ఇంకా మా వారు లీవ్ ఎప్పుడు వస్తారని వెయిట్ చేయడమే. తను లీవ్ వచ్చినప్పుడల్లా పండగలానే ఉంటుందండి. మేము ఎక్కువగా ఫెస్టివల్స్ కన్నా తను ఎప్పుడు వస్తారని ఎక్కువగా వెయిట్ చేస్తాం. నాకు తెలిసి ఆర్మీ జాబ్ చేస్తున్న వాళ్ళ వైఫ్స్ అందరూ ఇలానే అనుకుంటారు. ఇలా చాలా పండుగలు ఫంక్షన్స్ అయితే చాలా మిస్ అయిపోతారండి వాళ్ళు. అవునా కాదా అనేది ఆర్మీ జాబ్ చేస్తున్న వాళ్ళ వైఫ్స్ ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. ఇంకా ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాం. ఇంకా నేనైతే ఇంకా టెన్షన్ ఎక్కువైపోతుంది నాకు.
ఇంకా ట్రైన్ అయితే వచ్చేసిందండి. తనది A2 coach. ఇంకా తను వచ్చేసరికి అయితే 3-4 మంత్స్ అలా పడుతుంది. వాళ్ళు సేఫ్గా రీచ్ అయ్యే వరకు మనకు టెన్షన్గానే ఉంటుంది కదా. ఇంకా చాలా వీడియోస్ అయితే క్యాప్చర్ చేయలేకపోయాను అతను వెళ్తున్న టెన్షన్లో ఆ రోజు. ఇంకా నాకు కూడా తనతో పాటు వెళ్ళిపోవాలనిపించిందండి. ఇంకా పిల్లల చదువుల కోసం నేనైతే ఇక్కడే ఉంటున్నా. అంటే ఇంతకుముందు వెళ్ళే వాళ్ళం, ఇంకా పిల్లలు పైకి హయ్యర్ క్లాసులకు వస్తున్నారని ఇంకా ఇక్కడే ఉండిపోతున్నాం. ఇంకా ట్రైన్ అయితే ఎక్కించేసామండి. మేము కూడా లోపలికి వెళ్తాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా తనైతే తన సీట్లో లగేజ్ అంతా పెట్టేసి ఇంకా బ్యాక్ అయితే తను కూడా బ్యాక్ వచ్చారు మేము వెళ్ళిపోతుంటే. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా తను ఇంకా వెళ్ళిపోతుంటే నా కళ్ళల్లో కన్నీళ్ళు అయితే తిరుగుతున్నాయి. ఇంకా తను బాయ్ చెప్పేసరికి ఏడుపు అయితే వచ్చేస్తుంది. కానీ నేను బాధనైతే బయటకు చూపించను. మనకు మనసులో ఎంత బాధ ఉన్నా తనని సంతోషంగా పంపించాలి. తనైతే సేఫ్గా రీచ్ అయిపోయారు. ఇంకా మేము ఇంకా 10 మినిట్స్ అక్కడ అలా వెయిట్ చేసి ఇంకా మేము ఇంకా ఇంటికి బ్యాక్ అయితే వచ్చేసాం. ఇంకా ఇల్లంతా సైలెంట్ అయిపోయిందండి. ఓకే అండి, బాయ్.